ఈరోజు మనకి మహాజన నేత మన శ్రీ మందకృష్ణ మాదిగ ఢిల్లీ నుంచి మనకి సర్క్యులర్ పంపారు. అదేందో చూద్దాం. నూతన మండల గ్రామ కమిటీల నిర్మాణాలు, విద్యా సంస్థల్లో సంక్షేమ హాస్టల్లో నిర్మాణాలు చేపట్టాలి. గుంటూరులో జరిగే మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభను జయప్రదం. మన ముందున్న అసలు సిసలైన సవాల్ అనేది గుర్తించండి. మరి సర్క్యులర్ పూర్తి వివరాల్లోకి వెళ్తే MRPS, MSP, MSF, MMS, VHPS, MEF, MMS, MKM, MJF, MLF మరియు అన్ని అనుబంధ సంఘాల నాయకులకు, కార్యకర్తలకు ఉద్యమాభివందనాలు. ఈ నెల 31 లోపు అన్ని మండలాల్లో అన్ని విభాగాలకు సంబంధించిన నూతన మండల కమిటీలు వేయాలి. వెంట వెంటనే నూతన గ్రామ కమిటీలు కూడా వేయాలి. అన్ని రకాలైన విద్యా సంస్థల్లో అలాగే ప్రతి సంక్షేమ హాస్టల్లో నూతన నిర్మాణాలు చేపట్టాలి. అలాగే మనకున్న అన్ని విభాగాలు కలిపి జనవరి 6న గుంటూరులో జరిగే MSF జాతీయ మహాసభను జయప్రదం చేయాలి. పైన పేర్కొన్న విధంగా నూతన కమిటీల నిర్మాణ ప్రక్రియను మరియు విద్యార్థుల జాతీయ మహాసభను జయప్రదం చేసే విషయాన్ని జిల్లా స్థాయిలో బాధ్యతలు చేపట్టిన ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. జిల్లా స్థాయిలో పూర్తి స్థాయి నిర్మాణ ప్రక్రియ పూర్తి కాబోతున్నందున ఇక జిల్లా స్థాయిలో నియమించబడ్డ కమిటీల బాధ్యుల ముందు అతిపెద్ద సవాలు మండల గ్రామ కమిటీల నిర్మాణమే అనేది మర్చిపోవద్దు. అలాగే అన్ని విద్యా సంస్థలు హాస్టళ్ల నిర్మాణాలు కూడా వెంటనే పూర్తి చేసుకోవాలి. సమిష్టిగా విద్యార్థుల జాతీయ మహాసభను కని విని మునుపెన్నడి జరగని రీతిలో జయప్రదం చేయాలి. అందుకోసం ఒక్క క్షణం కూడా వృధా చేయొద్దు. ముఖ్య గమనిక, విద్యా సంస్థల హాస్టళ్లలో కమిటీలు వేయడం కోసం MSF సీనియర్లందరూ పని విభజన చేసుకొని తమ తమ షెడ్యూల్ను వెంటనే ప్రకటించాలి. అలాగే మండల గ్రామ కమిటీల నిర్మాణాలు వేగవంతం చేయడం కోసం అన్ని అనుబంధ విభాగాల కమిటీలను వేయడం కోసం ప్రతి జిల్లాలో షెడ్యూల్ ప్రకటించాలి. అన్ని విభాగాలకు చెందిన ప్రతి నాయకులు అలాగే నాయకురాళ్ళు ప్రత్యేక చొరవతో బాధ్యతలు చేపట్టి ప్రతి గ్రామం నుంచి విద్యార్థులను సమీకరించాలి. ఈ నెల 22 వరకు నేను ఢిల్లీలోనే ఉంటాను. ఈ నెల 23 నుంచి విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రతిరోజు 4 నుంచి 5 జిల్లాల మండల కమిటీలను వేసేందుకు నేను ప్రత్యక్షంగా కమిటీల నిర్మాణాలను పర్యవేక్షిస్తానని ఈ సర్క్యులర్ ద్వారా కృష్ణమాదిగ గారు పేర్కొన్నారు. ఏది ఏమైనప్పటికీ మళ్ళా ఆంధ్ర తెలంగాణలో మండల గ్రామ కమిటీలను పూర్తి స్థాయిలో వేయాలని ఈ సర్క్యులర్ సారాంశం. అదేవిధంగా జనవరి 6న గుంటూరులో జరిగే విద్యార్థుల జాతీయ మహాసభను కూడా జయప్రదం చేయాలని కోరారు.